నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు ఉస్మానియా విద్యార్థి సంఘాల నాయకులు Ravinder Nayak గారు ఉన్నారు. Ravinder Nayak గారు, నిన్న bandi sanjay గద్దర్ మీద చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎట్లా చూసారండి?
గద్దర్ మీద bandi sanjay వ్యాఖ్యలు చేసేంత స్థాయి కాదు బండి సంజయ్ది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అసలు బండి సంజయ్కి ఇన్ని రోజులు లీడర్లు మన రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు బోడిగుండు సంజయ్ అన్నారు, కానీ ఆ బోడిగుండులో ఏమైనా మెదడు ఉందనుకున్నాం, కానీ అది కూడా జారిపోయినట్టుంది కేంద్ర మంత్రి పదవి వచ్చిన తర్వాత అహంకారంతో. bandi sanjay ఖబర్దార్, నువ్వు ఉపసంహరించుకో నీ వ్యాఖ్యల్ని, క్షమాపణ చెప్పు గద్దర్ కుటుంబానికి, నీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో. ఇవాళ ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా గద్దర్ అనేవారు అందరికీ సమస్త కోటి జనాన్ని మీద పాట పాడిండు, అందరి సాధక బాధకాల మీద పాట పాడినోడు, అందరికీ ఒక మనోధైర్యం, తాడిత పీడిత బడుగు బలహీన కులాలకు అందరికీ గద్దర్ ఒక అండ. నువ్వు కూడా ఒక బీసీ సంఘం, బీసీ కులం నుంచి వచ్చిన వాడివి, నీకు అంత అహంకారం తగ్గదు. ఫస్ట్ నీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకో అని చెప్పేసి మేము మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
అంటే నక్సలైజుల భావజాలం ఉన్న వ్యక్తికి మేము పద్మశ్రీ ఎట్లా ఇస్తామని ఆయన మాటలు మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే ఇక్కడ ఎవరి మీదో కోపము, అంటే ఎవరికో అధ్యక్ష పదవి ఈటెల రాజేందర్ లాంటి వాళ్ళకి వస్తుందని చెప్పేసి ఆయనకు వచ్చే పదవిని నీవు అడ్డుకోవడానికి ఇవాళ గద్దర్ని ఇవాళ మావోయిస్ట్ అని నక్సలైట్ అని చెప్పి మా పార్టీలో ఇవ్వము అవార్డులు అని చెప్పి, మరి ఇప్పుడు నేనంటున్నా మందకృష్ణ గారికి మీరు ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ మందకృష్ణ గారు కూడా మావోయిస్ట్ పార్టీలో పనిచేసి వచ్చినని చెప్పిండు కదా ఇంతకుముందు. మేము ఈటెల రాజేందర్ కూడా జనశక్తిలో పనిచేసిన అని చెప్పిండు కదా. మీ పార్టీలో ఎంతమంది లేరు? బొడిగే శోభ కూడా నక్సలైట్ కదా, మరి ఎట్లా చేర్పించుకున్నావు? ఆ రోజు మీకు బుద్ధి లేదా? ఆ రోజు నీకు సోయలేదా? ఆ రోజు మీ పార్టీ నాయకత్వానికి సోయలేదా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న ఇప్పుడు గద్దర్ లేడనుకుంటే తెలంగాణలో ఉన్న తాడిత పీడిత జనాలు ఏమన్నారనుకుంటున్నావా? మేము మాకు నిత్యం గద్దర్ స్ఫూర్తి. మేము ఇక్కడ తెలంగాణలో ప్రతి బిడ్డ గద్దరే, గుర్తుపెట్టుకో బిడ్డ, ఖబర్దార్, బయట తిరగలేవు. bandi sanjay, నీవు ఇరవై నాలుగు గంటల లోపల నీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలా, లేకుంటే ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం ఓఈజేఎస్ టీఏజేఎస్గా.
ఇప్పుడు ఆయన ఏమన్నారంటే నక్సలిజం ముసుగులో మా కార్యకర్తల్ని చంపారు, బీజేపీ కార్యకర్తలను చంపారు, పోలీసులను కూడా చంపారు అని చెప్పేసి కూడా, అలాంటి చంపిన వ్యక్తిని ఏ రకంగా ఇస్తామని కూడా ఆయన మాట్లాడారు.
గద్దర్ ఎక్కడ మరి నీ నరేంద్ర మోడీ ఆ రోజు గద్దరు చనిపోయిన రోజు మరి ఆ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి లేఖలు ఎందుకు రాశాడు మరి? అంటే నరేంద్ర మోడీ బీజేపీ కార్యకర్త కాదా? నువ్వు ఒక్కడే బీజేపీ కార్యకర్తనా? ఇక్కడ కిషన్ రెడ్డి బీజేపీ కార్యకర్త కాదా? మిగతా ఉన్న ఇప్పుడు మీ పార్టీలో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కార్యకర్తలు, నువ్వు ఒక్కడివేనా? పైనుంచి అంటే నువ్వు ఒకటేసారి ఆర్ఎస్ఎస్లోనే పుట్టినావు, నువ్వు ఎక్కడో టీఆర్ఎస్ పార్టీలో తిరిగిన వాడివి, నువ్వు లే నువ్వు తిరగని పార్టీ అంటూ లేదు. నువ్వు ఎక్కడ అవకాశవాది, పచ్చి అవకాశవాదివి, అవకాశవాద మాటలు మాట్లాడుతున్నావు ఈరోజు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వెనక్కి తీసుకో. ఇక్కడ గద్దర్ అనేవారు ప్రతి బిడ్డ మీద పాట పాడిండు, చీపురు మీద పాట పాడిండు, అమ్మాయిల మీద పాట పాడిండ్రు. ఇవాళ నువ్వు పొద్దున్న లేచి పయఖాన మీద పాట పాడిండు ఆయన, నీ పోలీసుల మీద పాట పాడిండు ఆయన.
పోలీసుల మీద.
ఆయన ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ గొంతుకైండు ఆయన. అన్యాయం ఎక్కడుంటే అవును పీపుల్స్ వార్లో చేసి పనిచేసిండంటే అన్యాయం ఎక్కడుంటే అక్కడ పోయి ఎదిరించడానికి పనిచేశాడు. మళ్ళీ ఇక్కడ వచ్చేసి జనజీవసంతలో ఉండి కూడా పనిచేశాడు. ఇక్కడ మీ పార్టీలో కూడా మీ మీ ఆఫీస్ కూడా వచ్చాడు, మీ మీటింగ్ కూడా వచ్చాడు, రాలేదా? మీరు జింకానా గ్రౌండ్లో మీటింగ్ పెడితే మోడీ మీటింగ్కి వచ్చినప్పుడు మీకు గద్దరు ఆ రోజు మావోయిస్టు కనబడలేదా మీకు? అంటే మీ పక్షాన ఉంటే, మీ పక్కన ఉంటే వాళ్ళు మావోయిస్టులు కాదు, మీ పక్షాన లేకుంటే వాళ్ళు మావోయిస్టులు అని మాట్లాడదు. నీ పదవి, నీ నీవు ఇచ్చే అవార్డు కాలి గద్దర్కి ఏమి దేనికి కూడా సరిపోదు. మీ మీ పార్టీ ఔన్నత్యం పెరుగుతుంది ఆయనకి ఇచ్చుకుంటే, కానీ గద్దర్కి ప్రజలే పెద్ద అవార్డు.
ఒకవైపు కగార్ పేరుతో నక్సలైట్ల ఏరివేతలు, వరుస ఎన్కౌంటర్లు, ఏం చెప్తారు దీని మీద?
ఇది మేము ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటివి జరగడానికి వీల్లేదు. ఎవరిని కూడా హత్య చేసే అధికారం ఎవరికి లేదు, కేంద్ర బలగాలకు కూడా లేదు. వాళ్ళు కూడా ఈ దేశ పౌరులే. వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ ఆ అడవి ప్రాంతంలో ఉండే సంపద ఈ దేశానికి చెందాలనుకుంటున్నారు. ఈ ప్రైవేట్ మైనింగ్ కంపెనీలకు, కార్పొరేట్ రంగాలకు, ఆదానికో అంబానీకో మీ ఈ దేశ వనరుల్ని కట్టబెడితే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తామంటున్నారు. అక్కడ ఉండే మొత్తం వాతావరణం అయితే ఏంది, నీళ్ళు అయితే ఏంది, అన్నీ కలుషితం అయితే వాళ్ళు దాన్ని అడ్డుకుంటున్నారు. దాన్ని మీరు చంపేస్తామంటే ఎట్లా? ఇవాళ మీ పార్టీ మొత్తము ఖనిజ సంపదని, దేశ సంపదని అంతా ఆదాని అంబానీలో కట్టబెడితే అందరు చూసుకుంటూ ఉండాలా? అంటే చూసుకుంటూ ఉంటేనేమో వాళ్ళు మంచోళ్ళు, లేదంటే వ్యతిరేకిస్తేనేమో మీరు మావోయిస్టుల ముద్ర వేసి చంపేస్తారా? దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.